హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi Narayana's kitchen. ఇది నా ఫస్ట్ కుకింగ్ వీడియో అండి. మన ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో ఒక డజన్ మామిడికాయలతో ఆవకాయ తయారు చేసి చూపిస్తానండి. ఆవకాయ అనగానే ఫస్ట్ మనం తీసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ సన్న ఆవాలు, మెంతులు, కల్లుప్పును ఎండలో పెట్టి విడివిడిగా పొడి చేసి పెట్టుకోవాలండి. తర్వాత మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలుగా కొట్టించుకోవాలి. ఇంట్లో ఇంట్లో కట్ చేసుకుంటే పర్వాలేదు, లేదంటే మార్కెట్కి వెళ్తే వాళ్ళు ముక్కలుగా కట్ చేసి ఇస్తారండి. నేను కోలంగా మామిడికాయలు తీసుకున్నాను. ఇంటికి తెచ్చుకొని వాటిని శుభ్రంగా ఒక క్లాత్పై ఆరబెట్టుకోవాలండి. ముందుగా క్లాత్పై ఆరబెట్టుకోవడానికి ముందుగానే వాటికి ఉన్న జీడిని, తర్వాత లేయర్ లాంటిది ఒకటి ఉంటుందండి, పొర లాంటిది, అది కూడా క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసి ఒక అరగంట ఒక క్లాత్ పైన ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. అలా ఆరబెట్టడం వల్ల ఏమైనా తడిగా తడి అవి ఉంటే ఆరిపోతాయి. ఇప్పుడు మెజర్ చేసుకుంటున్నాను. పక్కా కొలతలు అయితే మీకు వీడియో లాస్ట్లో చెప్తానండి. నేను నేను మెజర్ చేసి తీసుకున్నవి రెండున్నర కిలోలు మామిడికాయ ముక్కలు. వీటిని ఒక బేషన్లోకి తీసి పెట్టుకున్నానండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వెల్లుల్లిపాయలు, నువ్వుల నూనె లేదా పల్లి నూనె, కారం, పసుపు, మెంతిపొడి, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, ఉప్పు, కళ్ళుప్పునండి ఎండబెట్టి పొడి చేసుకున్నాను, ఆవ పొడి, మామిడికాయ ముక్కలు. ఇవి గిన్నె కొలతలతో చెప్ చెప్తానండి. ఒక సాఫ్ట్గా ఉన్న గిన్నెని తీసుకొని దాంతో ఒక గిన్నెడు కారం, ఇవి నాలుగు గిన్నెలతో మామిడికాయ ముక్కలండి అవి. దానికి ఒక గిన్నెడు కారం, ముప్పావు గిన్నె ఆవపిండి, ఓ ముప్పావు గిన్నె, ఒక రెండు స్పూన్లు తీసి వెనక్కి పెట్టుకొని అప్పుడు ఉన్న సాల్ట్ నెయ్యండి, ముప్పావు గిన్నె సాల్ట్, ఒక స్పూనున్నర మెంతిపొడి అండి. మెంతిపొడి ఇష్టం లేకపోతే మెంతులైనా వేసుకోవచ్చు, పచ్చి మెంతులే. మూడు వెల్లుల్లిపాయలు, పెద్ద మూడు వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నవి వేసుకోవాలండి. అలాగే కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి పేస్ట్, మీకు వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ ఇష్టం అనుకుంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయ ముక్కల్లో పసుపు, ఒక పావు కిలో నూనె, నువ్వుల నూనె తీసుకున్నానండి ఇక్కడ, వేసి ముక్కలకి సమానంగా మొత్తం అన్ని ముక్కలు సమానంగా పట్టేటట్టు ఆయిల్ని పసుపుని వేసి పట్టించాలండి. బాగా కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకోవాలండి.
చెయ్యి ఆవకాయ అంటే చెయ్యి పెట్టి కలపాల్సిందేనండి, మనం గరిటతో పెట్టి కలపడానికి లేదు, సరిగ్గా కలవదు. ఇలా చేతితో మొత్తం ముక్కలన్నిటికీ ఆయిల్ పట్టేలా కలుపుకొని పక్కన పెట్టి ఇప్పుడు కలుపుకున్న కారాలన్నీ కారపొడులన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. అలా మిక్స్ చేయడం వల్ల అన్ని ముక్కలకి సమానంగా ఉప్పు కారం అన్నీ పడతాయి. ఇప్పుడు ఆ మిక్స్ చేసుకున్న కారపొడిలో మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకోవడానికి ముందుగా ఒక డబ్బాలో కొంచెం ఆయిల్ పోసుకొని స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ మామిడికాయ ముక్కలన్నీ కారపొడిలో కలిపి కారపొడితో అలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపి డబ్బాలో పెట్టుకోవాలి. అలా మొత్తం ముక్కలన్నీ కూడా అలా కారంలో కలిపి డబ్బాలో పెట్టుకోవాలండి. డబ్బాలో పెట్టుకుని మొత్తం అన్నీ వీటిని మూడు రోజులు ఊరనివ్వాలి. పైన ఆయిల్ కూడా పోసుకోవాలండి. నేను ఒక లీటర్ ఆయిల్ ఇప్పుడు తీసుకున్నాను. ఉన్న ఆయిల్ అంతా పోసి ఒకసారి ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలండి. కలిపి మూత పెట్టి ఉంచుకోవాలి. ఇది మూడో రోజు చూపిస్తున్నానండి. మూడో రోజు చూసారా ఆయిల్ డబ్బా పైన ఎలా తేలిందో ఆవకాయ పైన. ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడే మనకు అన్ని ఉప్పు కారం ఆయిల్ అన్నీ సరిపోయాయా లేదా అని కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం ఆయిల్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే సంవత్సరం అంతా కూడా ముక్క గట్టిగా ఉంటుంది, ఆవకాయ పాడవకుండా ఉంటుందండి. దీన్ని ఒక బేషన్లో వేసుకొని మొత్తం అంతా కలుపుకుందాం. బాగా కలుపుకోవాలండి. ఉప్పు కానీ కారం కానీ ఏం ఏది పడుతుంది అనేది ఇప్పుడే చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఇంకా ఒక అర లీటరు నూనె పడిందండి. మొత్తం పన్నెండు కాయలకి one and half litre oil పడింది. గిన్నె కొలతలు తీసుకున్నాను. ఇవైతే అందరూ ఈజీగా పెట్టుకోవచ్చండి. అదే కేజీల్లో అయితే ఒక కేజీ మామిడి ముక్కలకి రెండు వందల గ్రాముల కారం, రెండు రెండు వందల గ్రాములు ఉప్పు, వంద గ్రాములు లేదా నూట ఇరవై గ్రాములు ఆవపిండి, ఒక టీ స్పూన్ మెంతి పొడి, అర లీటర్ ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ ఇప్పుడు నేను తీ నేను చేసిన ఆవకాయలో ఆయిల్ కలుపుకుంటున్నాను.
గిన్నె కొలతలతో అయితే ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలకి ఒక గిన్నె కారం, ముప్పావు గిన్నె ఉప్పు, ఒక రెండు స్పూన్లు పక్కన పెట్టి మూడో రోజు కలుపుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, అవంతా నేను గ్లాస్ జార్లోకి తీసుకుంటున్నాను. ఆవకాయ అంతా బాగా కలుపుకున్నాను, గ్లాస్ జార్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఈ గ్లాస్ జార్లోకి తీసి పెట్టుకోవాలండి. ఆయిల్ మాత్రం ఫుల్గా ఉండాలి, ఉప్పు అన్నీ కూడా కరెక్ట్గా ఉండాలండి. దీన్ని గ్లాస్ జాడీలో గ్లాస్ జార్లో పెట్టి ఆవకాయ పక్కన పెట్టుకోవచ్చు అండి, ఎత్తి పెట్టుకోవచ్చు. మన ఆంధ్ర ఆవకాయ రెడీ రెడీ అయిపోయింది. ఆవకాయ అనగానే మనం తప్పకుండా అందులో రైస్ వేసుకొని తినాల్సిందే కదా, టేస్ట్ చూడాల్సిందే కదా. కొత్త ఆవకాయ చిన్న క్లిప్ యాడ్ చేశాను, చూడండి సరదాగా. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఆవకాయ కలుపుకుని తింటే ఆ మజానే వేరు కదా.
అమ్మా, మన ఆంధ్ర ఆవకాయ పచ్చడి ఎలా ఉంది? చాలా బాగుందమ్మా. సూపర్.